ఇది Volkswagen Vento vehicle sir. ఇది వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి, రెండు వేల పదమూడు model, automatic transmission, petrol vehicle అండి. సో ఆటోమేటిక్ వెంటోలో చాలా తక్కువ ఉంటాయి, రేర్గా ఉంటాయి మార్కెట్లో. మన దగ్గర అయితే ఒక త్రీ కార్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి వెంటో ఆటోమేటిక్. ఇది వచ్చేసి టూ థౌసండ్ థర్టీన్ మోడల్ అండి, పెట్రోల్ వెహికల్ ఆటోమేటిక్. అప్రాక్సిమేట్గా five lakhs five lakhs change పడుతుందండి. ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ లేదా five lakhs thirty thousand approximate. అదే ఎందుకంటే ఆటోమేటిక్ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించవచ్చు. మాన్యువల్ అయితే around four lakhs four lakhs చేంజ్లో వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ చూసుకోండి మాన్యువల్, ఇక్కడ కూడా వెంటో వెహికల్ ఇంకో వెహికల్ వచ్చేసి టూ థౌసండ్ థర్టీన్ మోడల్ అండి, రెండు వేల పదమూడు model, Highline top end vehicle, diesel vehicle. డీజిల్లో మన డీజిల్ మాన్యువల్ అండి. మైలేజ్ కూడా ఎయిటీన్ దాకా మైలేజ్ ఇస్తుంది. డిక్కీ స్పేస్ కూడా బాగుంటుంది. సేఫ్టీ వైజ్గా ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్న వెహికల్ అండి. వెహికల్ కూడా చాలా well maintained vehicle. Only ninety three thousand మాత్రమే డ్రైవ్ అయింది. ఇది genuine meter reading sir, showroom track ఉందండి వెహికల్. ఇదైతే మన కస్టమర్తో మాట్లాడొచ్చు అండి. ఫోర్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ వరకు కూడా మన కస్టమర్తో మాట్లాడే ప్రయత్నాలు అయితే చేయొచ్చు. ప్రజెంట్ అయితే ఫోర్ సెవెంటీ అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్. మన కస్టమర్తో కూర్చొని మాట్లాడుకుంటే నాలుగు లక్షల ఇరవై వేల వరకు కూడా మనం కస్టమర్తో మాట్లాడొచ్చు అండి. ఇక్కడ చూడండి sir, Swift vehicle automatic transmission అండి. ఇయర్ వచ్చేసి two thousand eighteen model sir, రెండు వేల పద్దెనిమిది మోడల్. ఇది వచ్చేసి ఓన్లీ సెవెంటీ టూ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయింది. ఇది వచ్చేసి genuine meter reading, showroom track sir, Z X I top end vehicle. ఇది అప్రాక్సిమేట్గా సిక్స్ ల్యాక్స్ చేంజ్ బడ్జెట్లో వస్తుంది సార్. ఆరు ఇరవై లేదా ఆరు ముప్పై, సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ లేదా సిక్స్ ల్యాక్స్ థర్టీ థౌసండ్లో కూడా మనం ట్రై చేయొచ్చండి. ఇది వచ్చేసి మనకు వీడిఐ ఆటోమేటిక్ అండి, Swift vehicle two thousand eighteen model. V D I అంటే డీజిల్ వెహికల్ అండి, diesel automatic vehicle. So petrol అనేటివి కామన్గా ఉంటాయండి, డీజిల్ ఆటోమేటిక్ చాలా తక్కువ ఉంటాయి మార్కెట్లో. ఇదైతే మనకు ఆటోమేటిక్ డీజిల్ అయినప్పటికీ మనకు ఎయిటీన్ టు ట్వంటీ దాకా మైలేజ్ కూడా ఇస్తుంది వెహికల్. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మనం కస్టమర్ తోటి మాట్లాడుకుంటే దాదాపుగా around six lakhs fifty thousand లేదంటే six lakhs seventy thousand near by ఆ బడ్జెట్లో మనం కస్టమర్తో అయితే మాట్లాడే ప్రయత్నాలు అయితే చేయొచ్చండి. ప్రజెంట్ అయితే సెవెన్ ఫిఫ్టీ అయితే కోట్ చేస్తున్నాడు. Around six eighty to seven lakhs బిట్వీన్లో కూడా మనం కస్టమర్తో మాట్లాడే ప్రయత్నాలు చేయొచ్చు.